ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల పన్నెండున వైశాఖ పౌర్ణమి రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైనది. సోమవారంతో కలిసి వస్తుంది. వైశాఖ పౌర్ణమి మహావైశాఖి అంటారు. ఈరోజే శ్రీ కుర్మ జయంతి జరుపుకుంటూ ఉంటారు. అన్నమాచార్య జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ వైశాఖ పౌర్ణమిని బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలండి, దారిద్ర్యమంతా కూడా పోతుంది. మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా నశించిపోతుంది. ధనం దూసుకుని వస్తుంది. ఎందుకంటే కలబంద మొక్క అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కలబంద మొక్క దేవత స్వరూపంగా కీర్తించబడి ఉంది. కనుక ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్క యొక్క పరిహారాన్ని గనక ఆచరిస్తే మీకు చాలండి, అద్భుతమైన యోగాలు వరిస్తాయి అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. పౌర్ణమి రోజు కలబంద మొక్కను తెచ్చుకొని ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. కలబంద మొక్క గురించి అందరికీ తెలుసు కదా. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటూ దిష్టి తగలకుండా ఉంటుంది అని అందరూ కూడా కలబంద మొక్కను మీ ఇంటి ముందు పెంచుకుంటూ ఉంటారు. మీకు మరియు మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలదు. ఎందుకంటే కలబంద మొక్క యొక్క దిష్టి దోషాలను సత్వరగా హాయిగా లాగేసుకుంటుంది. ఎవరైతే ఇంటి ముందు కలబంద మొక్క చెట్టును పెంచుతారో వారి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఉండనే ఉండదు. ఇంట్లో గొడవలు ఎక్కువగా జరగవు కూడా. ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అందరూ కూడా ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. పౌర్ణమి రోజున అందరూ కూడా ఈ పరిహారాన్ని మీద ఖచ్చితంగా ఆచరించండి. ఎందుకంటే చాలా పవర్ఫుల్, చాలా గొప్పది కూడా. మీకు పౌర్ణమి రోజు ఇంట్లోని ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముల్లంగి కూరను తినకూడదండి. ఏ రూపంలో కూడా ముల్లంగి కూరను తినరాదు అని శాస్త్రంలో కూడా చెప్పారు. కాదని తింటే మాత్రం అనారోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. ఈ పౌర్ణమి రోజున సోమవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ సోమవారం పౌర్ణమి కలిసి రావడం అనేది చాలా విశేషం కూడా. పౌర్ణమి అంటేనే పరమేశ్వరుడికి చాలా ఇష్టం. ఈ రోజు భక్తులు శివాలయానికి వెళ్తే చాలా మంచిది. వెళ్ళి పంచ అమృతాలతో అభిషేకం చేస్తే కష్టాలన్నీ పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివాలయానికి వెళ్ళలేకపోతే కనీసం ఇంటి దగ్గరైనా సరే పరమేశ్వరుని ఆరాధించండి. శివలింగం ఉంటే గనక పంచ అమృతాలతో అభిషేకం చేసుకోండి. శివలింగం లేనివారు పరమేశ్వరుడు యొక్క చిత్రపటానికైనా సరే పూజ చేసుకుని దీపారాధన చేసుకోండి. ఈ రోజున శివుడికి ఆరాధిస్తే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయని ప్రత్యేకంగా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే చాలండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం మీకు వస్తుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. చాలామంది సాధారణంగా ఇంట్లో కలబంద మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి నెగటివ్ని ఈ మొక్క లాగేసుకుంటుంది. ఇందులో మనకు తెలియని ఒక శక్తి దాగి ఉంటుందండి. ఈ కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగ్గురు అమ్మలా కూడా తిరుగుతూ ఉంటారు. అక్కడికి ముగ్గురమ్మలు కూడా ప్రవేశిస్తూ ఉంటారని మనకు పరిహార శాస్త్రం కూడా చెప్తుంది. మనకు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురమ్మలు ఒకరే. విద్యకు సంబంధించిన దేవత ఇంకొకరు, ధనానికి సంబంధించిన దేవత ఇంకొకరు. సౌభాగ్యానికి ఇచ్చే తల్లి ఏ మనిషికైనా ఇంకేం కావాలి చెప్పండి? ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేమి అవసరం ఉండదు. కాబట్టి ఈ ముగ్గురు అమ్మలను అనుగ్రహం కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి అనుకునేవారు, మా పిల్లా పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకల్లాడుతూ ఉండాలి అనుకునేవారు తప్పకుండా మీ ఇంటి దగ్గర ఒక కలబంద చెట్టును మాత్రం పెంచుకోండి. ఈ పౌర్ణమి రోజున ఈ కలబంద పరిహారం చేసుకోండి. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. ఈ శక్తివంతమైన రోజున కలబంద మొక్కతో ఈ యొక్క పరిహారం చేసుకోవడం వల్ల అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు అని మనకు పరిహార శాస్త్రం కూడా వివరంగా చెప్తుంది. ఈ కలబందం యొక్క పరిహారం చేయడం వల్ల ధనానికి మీకు ఎటువంటి లోటు అనేది రాదు. జనాలు ఏడుపు అంతా కూడా పోతుంది. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మనకున్న సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పులు, బాధలన్నీ కూడా నశించిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది కూడా ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమవుతూ ఉంటారు. చాలామంది ఈ సమస్యల నుండి ఎలాగైనా సరే బయటపడాలని ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఖచ్చితంగా ఈ విధంగా ఈ కలబందం యొక్క పరిహారం చేసుకుంటే జనాలుపులు ఏడుపులు అంతా కూడా పోతాయి. పేదరికం అనేది కూడా తొలగిపోతుంది. మీ పైన, మీ ఇంటిపైన ఉండే భయంకరమైన నరదిష్టి కావచ్చు, అనేక రకాల అనర్థాలకు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే నరదిష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పులు, బాధలు, గొడవలు అన్నీ కూడా మీకు దూరం అయిపోతాయి. చక్కగా ధనలాభం కూడా మీకు కలుగుతుంది. కలబంద మొక్కకు దిష్టిని తొలగించి అద్భుతమైన శక్తులు ఉంటాయి కాబట్టి అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు కూడా. మన జీవితంలో ఉండే అన్ని రకాల దారిద్ర్యాలను కూడా దూరం చేస్తుంది. ధనం లేకపోవడం మాత్రమే ఒకటే కాదండి, మంచి ఆరోగ్యం లేకపోవడం కూడా దారిద్ర్యమే అండి. మన దగ్గర అన్నీ ఉన్నా కూడా వాటిని తినలేకపోవడం కూడా దారిద్ర్యమే. ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో గొడవలు జరగడం, పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం, పిల్లలు ఉన్న మాట వినకపోవడం, పిల్లలు తల్లిదండ్రులు బాధ పెట్టడం, ఇవన్నీ కూడా దారిద్రాలే. దారిద్ర్యం కనుక ఏదో ఒక రూపంలో మన ఇంట్లో ఉండి ఎన్నో ఇబ్బందులు, సమస్యలు పెడుతూ ఉంటుంది. ఈ దారిద్ర్యాన్ని తొలగిపోవాలి అంటే ఈ పౌర్ణమి రోజున చక్కగా ఈ కలబంద మొక్క యొక్క పరిహారం చేసుకోండి. చాలా మంచి శుభ ఫలితాలు అయితే మీకు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి అందరూ కూడా కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. చేస్తే చాలండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగుండడం లేదు, అనారోగ్యం ఫాలో అవుతూ పోతూ ఉన్నారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య వస్తూ ఉంది, బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయని దిగులు పడేవారు, అలా సంపాదన పెరగాలని, కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం రావాలని కోరుకునేవారు, ఇలా అందరూ కూడా ఈ కలబంద మొక్క యొక్క పరిహారం చేసుకోవచ్చండి. ఎందుకంటే ఈరోజు తిథి వారం చాలా బాగుంది కాబట్టి కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారం చక్కగా చేసుకోండి. ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే ధనానికి ధనంతో పాటు ఆ ముగ్గురమ్మల యొక్క ఆశీర్వాదం కూడా మీకు పుష్కలంగా ఉంటుంది. వారికి ఆశీర్వాదంతో మనకు సకల శుభాలు చేకూరుతాయని పరిహార శాస్త్రం కూడా చెప్తుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, పగటిపూట కలబంద మొక్కను తెచ్చుకోండి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలి. కలబంద మొక్కను తీసి పసుపు నీటితో కడగండి. ఆ తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకుని వెళ్ళి ఒక ఎర్రటి రంగు వస్త్రంలో వేయండి. వస్త్రంలోని ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి. ఎందుకంటే గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గోమతి చక్రానికి కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి, ధనాన్ని ఆకర్షించే శక్తులు కూడా ఉంటాయి. గోమతి చక్రాలు పూజ స్టోర్లో కూడా ఉంటాయండి, తెచ్చుకోండి. ఆ తర్వాత రూపాయి బిళ్ళను కూడా వేయండి. రూపాయి బిళ్ళని వేయడం వల్ల ధనం ఆకర్షించబడుతుంది. ఇక చివరిలో ఒక నిమ్మకాయను కూడా ఈ క్లాత్లో వేయండి. ఎందుకంటే నిమ్మకాయకు చాలా పవర్ఫుల్ శక్తులు ఉంటాయి. నిమ్మకాయకు నెగిటివ్ ఎనర్జీ లాగేసే శక్తి ఉంటుంది. మీ జీవితాన్ని మార్చేసే శక్తి నిమ్మకాయకి ఉంటుంది. ఆ తర్వాత మూటిని అన్నిటిని కూడా మూటలాగా కట్టండి. ఆ తర్వాత ఈ మూటకు ధూపాన్ని చూపించి ఈ మూటను తీసుకుని వెళ్ళి పూజ గదిలో ఒక మూలన పెట్టండి. ఈ మూటను అలాగే వదిలివేయండి. వదిలేసిన తర్వాత ప్రతిరోజు కూడా మీరు పూజ చేసిన తర్వాత ధూపం వేయండి. ఇలా ఇలా చేయడం వల్ల ఇల్లంతా కూడా దైవశక్తులతో నిండిపోతుంది. మీ ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుందండి. మరి ఇలా పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అంటే ఒక నెల రోజులు తర్వాత తీసేసి ఆ మూటను మీరు ఆ మూటను తీసుకుని వెళ్ళి పారే నీటిలో పడవేయండి. ఇలా చేయడం వల్ల, ఈ పౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల మీకు ఉన్న దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుందండి. మీకు తరతరాలకు వరకు తరగని ఐశ్వర్యం మీకు ప్రాప్తిస్తుంది. ధనం దూసుకొని వస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కలబంద మొక్క యొక్క పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.